ఎన్టీఆర్ జిల్లాలోని బోదవాడలో అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదం సంభవించింది. బాయిలర్ పేలి ఇరవై మంది కార్మికులకు గాయాలయ్యాయి. గాయపడిన కార్మికులు ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్కు చెందిన వారిగా గుర్తించారు. క్షతగాత్రులను విజయవాడ, జగ్గయ్యపేట ఆసుపత్రులకు తరలించారు. అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో పేలుడు ఘటనపై జిల్లా కలెక్టర్ సృజన స్పందించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు నిర్దేశించారు. కాగా, గాయపడిన వారిలో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. పెను ప్రమాదం సంభవించడంతో భయపడిన కర్మాగారం సాధారణ సిబ్బంది భయపడి పారిపోయారు. ఐదుగురికి తీవ్ర గాయాలు కాగా మరో పదిహేను మంది ఒంటిపై కాలిన గాయాలతో ఆసుపత్రికి తరలించారు. కొందరు జగ్గయ్యపేట ఆసుపత్రికి, మరికొందరిని విజయవాడ ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులను స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పరామర్శించారు.
మమ్మల్ని తాతయ్య గారు వచ్చారు.
ఏం పర్లేదు, డాక్టర్ చూస్తున్నారు, ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉండు. ఆ? ఏం కాదులే. లేదు, కొద్దిగా ఆఫ్ మంది చూస్తున్నారు, ఆ? కళ్ళు మూసుకోండి, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అట్లా.